శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు యథావిధిగా మన మంగమ్మ గారి కథలతో మీ ముందుకొచ్చేశాను. కథా రచయిత్రి శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. ఇక ఈ వారం సరదా కథలోకి ప్రవేశిద్దాం. ఇంతకీ కథ పేరేంటో చెప్పనేలేదు కదూ, మంగమ్మగారు మార్నింగ్ వాక్. రేపటినుంచి నేనొక మంచి పని మొదలు పెట్టబోతున్నాను అన్నారు ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు మంగమ్మగారు వాళ్ళాయనతో. మంగపతిగారు ఉలిక్కిపడ్డారు. భార్యామణి కొత్త ఆలోచన ఏమిటో అని ఆయన గుండె దడదడలాడింది. అదేమిటో తొందరగా చెప్పవే బాబూ, టెన్షన్ పెట్టకు అన్నారాయన లేచి కూర్చుంటూ. భయపడకండి, ఇందులో మిమ్మల్ని ఇరికించను. మావాళ్లు అంటే వనజ వావిలాల, చంపా చిన్నరుగుల మొదలైన వాళ్లంతా మార్నింగ్ వాక్ మొదలుపెట్టారుట. వాకింగ్కి వెళ్ళొస్తే ఆ రోజంతా ఒళ్ళు తేలిగ్గా హాయిగా ఉంటోందిట. అందుకని నేను మార్నింగ్ వాక్ మొదలు పెడదామనుకుంటున్నా అన్నదావిడ నడుం వాలుస్తూ. అమెరికా పద్ధతిలోలాగా వాళ్ళ ఇంటి పేర్లు చివర చెప్పడం మర్చిపోలేదామా. తేలిగ్గా ఊపిరి తీసుకున్నారు మంగపతిగారు. ఉగాది రోజున ఏ పని మొదలుపెట్టినా జయంగా సాగుతుంది అని అంటారుగా, అందుకే వ్యయనామ సంవత్సరం ఉగాది రోజున అంటే రేపట్నుంచి పొద్దున్నే లేచి అలా నడిచి వస్తాను అన్నదావిడ నిద్రలోకి జారుకుంటూ. అన్నట్టుగానే ఉదయం ఐదున్నరకే లేచి కూర్చుందావిడ. తల కాస్త పైపైన దువ్వుకుని నలిగిన చీరని సరిగ్గా కట్టుకుని చెప్పులు తొడుక్కుని బయలుదేరింది. అంత సులభంగా బయటకు కదలటం ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంది. అదే పిట్స్బర్గులో అయితే సాక్స్, షూస్, కోటు, గ్లౌస్ అంటూ బయటకు అడుగు పెట్టాలంటే ఆస్ట్రోనాట్లా తయారవడం విసుగొచ్చేది అనుకుందావిడ. అమెరికాలో ఆరు నెలలు గడిపి ఈ మధ్యనే తిరిగి వచ్చారు వాళ్ళు. అయితే ఆవిడ ఊహించినదేమంటే ఇక్కడ మరొక రకం భేషజం ఆడవాళ్లలో చోటు చేసుకుందని. యాభై ఐదేళ్ల వయసులో భార్య వాకింగ్ మొదలు పెడతానని బయలుదేరడం మంగపతి గారికి మాత్రం సంతోషంగానే అనిపించింది. కాసేపట్లో ఆయాసపడుతూ ఇంటికి వచ్చారు మంగమ్మగారు. రాగానే మరో కుర్చీ లాక్కుని అందులో కూలబడి విసురుగా అన్నారు. చాచా, పరువు పోయింది. నిద్రలేచి ఆ మొహంతో అలా వెళ్ళిపోయానా? అక్కడ దారిలో కలిసిన వావిలాల, చెంపా చిన్నరుగుల, కనకదుర్గ కందుకూరిగార్లను చూసి సిగ్గుతో చితికిపోయానంటే నమ్మండి అని. ఏమైందేమిటి? పేపర్లోంచి తలెత్తకుండానే అడిగాడాయన. ఏమీ పట్టనంటూ ఎంత సాదాగా అడుగుతున్నారో చూడు, భార్య అవమానం మీది కాదా? నేనేమో ఇలా నలిగిపోయిన చీరతో జిడ్డు మొహంతో వెళ్ళానా? వాళ్ళందరూ చక్కగా మడత నలగని కాటన్ చీరలు కట్టుకుని ముఖానికి పౌడర్ కూడా పట్టించి పువ్వుల్లా వచ్చారు అన్నదావిడ కళ్ళనీళ్ల పర్యంతమవుతూ. సరేగాని ఏడు గంటలు కావస్తోంది, కాసిన కాఫీ నీళ్లు పడేస్తావా నా ముఖాన? ట్రెడిషనల్గా అడిగాడు తనే మళ్ళీ. అయ్యో రామా, మీకు ఏదైనా చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్తే తప్ప స్వంతంగా ఏమీ తోచదు కదా. కాస్త కాఫీ డికాషన్ వేసి పాలు కాచి ఉంచితే నేను రాగానే కాఫీ కల్పిస్తాను కదా. ఇప్పుడు పాలు కాగి డికాషన్ దిగి దిగేసరికి ఇంకో పావుగంటైనా పడుతుంది. గుర్తుంచుకోండి, రేపటినుంచి పొద్దునపూట కాఫీ డికాషన్ వేసి పాలు కాచిపెట్టడం మీ డ్యూటీ అంటూ చెప్పేసి లోపలికి వెళ్ళిపోయిందావిడ. హతోస్మి అనుకుంటూ మళ్లీ పేపరు చదవసాగారు మంగపతిగారు.
ఆ రోజు సాయంత్రం ఆరు గంటలు కావస్తుండగా తను చకచకా తయారైపోయి భర్తను తొందర చేసిందావిడ. తొందరగా రెడీ అవ్వండి, బజారుకెళ్ళి నాలుగు కాటన్ చీరలు కొనుక్కొద్దాం. నేనింట్లో కట్టే నేత చీరలు మరీ మెత్తబడిపోయాయి అని. బయటకు కట్టుకునే చీరలు కదుటే హతాశుడై అడిగాడాయన. ఉన్నాయి కానీ అన్నీ సింథటిక్ శారీస్. సమ్మర్లో మార్నింగ్ వాక్ వెళ్తూ అవి కట్టుకెళ్తే నవ్విపోతారు అన్నది మంగమ్మగారు ఇంతమాత్రం తెలియదే ఈ మగాళ్ళకి అన్న టోన్లో. ఇక చేసేదేమీ లేక బజారుకు బయలుదేరారు మంగపతిగారు. అనుకున్న చీరలు, జాకెట్టు బట్టలు కొనుక్కుని వచ్చారు. మర్నాడు ఉదయం మంగమ్మగారు ఆరు గంటలవుతున్నా లేవకపోవడంతో తనే మేలుకొలుపు పాడారు మంగపతిగారు. నీ మార్నింగ్ వాక్కి ఆలస్యమైపోతుందేమో అంటూ. అబ్బా! ఆ చీరలకు మ్యాచింగ్ జాకెట్లు కుట్టించేదాకా ఎలా వెళ్తానండి అంటూ పక్కకు తిరిగి పడుకున్నదావిడ. అది కాదోయ్, ద్వితీయ విఘ్నం పనికిరాదు కదా, మరి రెండో రోజునే మానేస్తే ఎలా అడిగాడాయన. ఉగాదినాడు మొదలుపెట్టాను కదండీ, ఇక విఘ్నమంటూ ఉండదు అన్నదావిడ నమ్మకంగా. కొత్త చీరలకు ఫాల్స్, అంచులు, మ్యాచింగ్ జాకెట్లు అన్నీ అమరడానికి వారం పట్టింది. ఆ రోజున మళ్లీ ఉదయం తొందరగా లేచి మరీ కొత్త చీరలా కనపడకూడదని క్రితం రోజు సాయంత్రం ఒకసారి కట్టి విడిచి మడతపెట్టిన కాటన్ చీర కట్టుకుని మార్నింగ్ వాక్కి వెళ్ళిందావిడ. ఆవిడ వచ్చేలోపుగా నీళ్లు మరగబెట్టి ఫిల్టర్లో కాఫీ పొడి వేసి డికాషన్ వేసి పాలు కాచి ఉంచాడాయన. వచ్చి రాగానే ఆలస్యం లేకుండా కాఫీ కల్పిస్తుందని ఇల్లాలి కోసం ఎదురుచూస్తూ పేపరు పట్టుకుని వీధి గుమ్మం ముందు కుర్చీలో కూర్చున్నారు మంగపతిగారు. ఆవిడ లోపలికి వస్తుండగానే నువ్వు చెప్పినట్టే పాలు కాచేసి డికాషన్ రెడీ చేశానోయ్ అన్నాడాయన ఆవిడ మెప్పుకోలుకు ఎదురుచూస్తూ. కాని ఆయన ఆశించినట్టు that is a good boy అని ఇంగ్లీష్లో అలవాటుగా అనలేదావిడ. పైగా రుసరుసలాడుతూ ఏమిటో దేనికైనా పుణ్యం చేసుకోవాలి. ఓ కిలోమీటరు దూరం దాకా నడిచేటప్పుడు వాకింగ్ షూస్ వేసుకుని వెళ్లాలే, చెప్పులు కాదు అని సలహా చెప్పి, మొన్న చీరల కోసం వెళ్ళినప్పుడు ఆ షూస్ కూడా కొనిపెట్టి ఉండొచ్చుగా. వాళ్ళందరి మీద వాళ్ళ మొగుళ్ళు శ్రద్ధ తీసుకుని ముందుగానే అన్నీ అమరుస్తారు. మీకసలు నా గురించి ఆలోచించే తీరికెక్కడిది? వాళ్ళందరూ షూస్ వేసుకుని మెత్తగా చప్పుడు కాకుండా నడుస్తుంటే నేనేమో కిర్రు కిర్రుమని చప్పుడు చేస్తూ చెప్పులతో నడుస్తుంటే ఎంత అవమానంగా అనిపించిందో మీకేం తెలుస్తుంది అన్నదావిడ బాధపడిపోతూ. మంగపతిగారు నాలుక కరుచుకున్నారు. నిజమే సుమీ, నాకు తోచలేదా విషయం. ఇప్పుడేమైందిలేవోయ్, సాయంకాలం వెళ్ళి వాకింగ్ షూస్ కొనుక్కువద్దాం సరేనా, మరిక కాఫీ కలుపుతావా అన్నారు. చిన్నపిల్లాళ్లా తప్పు ఒప్పుకుని బేలగా మాట్లాడిన మొగుడుకేసి మురిపెంగా చూసి ఏమో అనుకుంటాను గాని నేనంటే మీకిష్టమే అని నవ్వి లోపలికెళ్ళిందావిడ. అనుకున్నట్టుగానే ఆ రోజు సాయంత్రం బజారుకు వెళ్ళి నాలుగు షాపులు తిరిగారు. కేన్వాస్ షూ చూపిస్తే ఇవి కాదు వాళ్ళు వేసుకునేవి అందావిడ. ఆఖరికి స్నీకర్స్ కొనిచ్చారాయన. షాపులో సేల్స్ మ్యాన్ ఆవిడ కాళ్ళకి ఆ బూట్లు తొడిగి లేస్ బిగించి నడిచి చూడండి మేడం, చాలా సౌకర్యంగా ఉంటాయి అంటూ చెప్పాడు. అతను లేసులు ఎలా ఎక్కించాడో, ముడి ఎలా వేశాడో శ్రద్ధగా చూసి మనసులోనే గుర్తుపెట్టుకుందావిడ. మళ్లీ పొద్దున్నే ఆయనగారిని నిద్రలేపి షూలేస్ బిగించమంటే ఎగతాళి చేస్తారన్న భయం ఆవిడికి.
షూస్ కొనుక్కున్నాక వాకింగ్ చాలా హాయిగా ఉందండి అంటూ రెండు రోజులు మురిసిపోయింది మంగమ్మగారు. నాలుగు రోజులు వరుసగా ఉదయపు నడక నిర్విఘ్నంగా సాగింది. ఐదో రోజు పొద్దెక్కినా లేవలేదు మంగమ్మగారు. ఆ షూస్ కొనుక్కున్నందుకైనా వాకింగ్ మానకే అంటూ నిద్రలేపారు మంగపతిగారు. అబ్బా, మీ బాధ ఆ షూస్ గురించే కాని నా మీద ప్రేమతో కాదు లేపడం అంటూ నిష్ఠూరం వేసి, అయితే వారానికి నాలుగు రోజులు నడక చాలనటండి, మీరేం దిగులు పడకండి, రెండు రోజులయ్యాక మళ్ళీ వాకింగ్కి పెడతాను అంటూ పడుకుని నిద్రపోయిందావిడ. మరో వాడం వారం గడిచింది. ఒక రోజున తిరిగి రాగానే మీరు నాకు సెల్ ఫోన్ అర్జెంటుగా కొనాలండి అన్నది మంగమ్మగారు. వాకింగ్కెళ్ళటానికి సెల్ ఫోన్ ఎందుకే అంటూ నిజంగా ఆశ్చర్యపోయారు మంగపతిగారు. నడిచేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడితే ఫైన్ వేస్తామని పోలీసులు ఒక చట్టం చేయలేదెందుకు అని కూడా మనసులోనే అనుకున్నారు. వనజ వావిలాల, చెంపా చిన్నరుగుల, కనకదుర్గ కందుకూరి అందరూ సెల్ ఫోన్లు తెచ్చుకుంటున్నారు. మధ్యలో వాళ్ళాయన్లు ఫోన్ చేస్తే స్టైల్గా మాట్లాడుతూ నడుస్తారు. మీరు సెల్ తెచ్చుకోలేదే అని అడిగారు నన్ను. తల కొట్టేసినట్టయింది చిన్నబోయిన ముఖంతో అన్నదావిడ. ఆవిడనలా చూస్తుంటే మంగపతి గారికి ప్రేమ పొంగుకు వచ్చింది. ఓ సంతే కదా, కొందాంలే, మహాభాగ్యం కాదుగా అన్నారాయన. అంతకుముందు సెల్ ససేమిరా వద్దన్నది ఆయనే. మంగమ్మగారి ముఖం వికసించింది. మర్నాడు వాకింగ్కెళ్లే ముందు మొగుణ్ణి హెచ్చరించిందావిడ, మర్చిపోకుండా ఫోన్ చెయ్యండి అని. అలాగేనంటూ బుద్ధిగా తల ఊపాడాయన. అనుకున్నట్టుగానే ఆయన కాల్ చేయడంతో తను స్టైల్గా మాట్లాడుతూ నడిచిందావిడ. మాట్లాడటం అయ్యాక మామూలుగా అన్నట్టుగా అంది. మా రెండో అమ్మాయేమో అనుకున్నా, కాలిఫోర్నియాలో ఉంది కదా, మేముండేది ఫ్రీమాంట్లో, తను ఉద్యోగం చేసేది శాన్ ఫ్రాన్సిస్కోలో. ఆఫీసు నుంచి సాయంత్రం బయలుదేరగానే బార్ట్ నుంచి ఫోన్ చేసేది. ఇప్పుడు వాళ్లకు సరిగా సాయంత్రం కదా అని. ఆవిడ అని అమెరికా అనుభవాలు వినటం వాళ్ళకు అలవాటే కనుక అది గర్వం అనుకోరు. బార్ట్ అంటే ఏమిటండి అని అడిగింది Kanakadurga Kandukuri. Bay Area rapid transport BART అంటారు. అంటే ట్రైన్ అనమాట. మొన్న రెండు రోజులు ఫ్రీగా తిప్పారట అందర్నీ అందావిడ బార్ట్ తనే నడుపుతున్నట్లు. జూన్ వచ్చి జల్లులు పడగానే మంగమ్మగారి మార్నింగ్ వాక్కి బ్రేక్ పడింది. అదేమిటే బొత్తిగా మానేశావు అని అడిగారు మంగపతిగారు. ఆ రోడ్లు ఎంత అధ్వానంగా ఉంటాయో తెలుసుగా, నా బూట్లు కాస్త పాడైపోతాయి, వానలు తగ్గాక వెళ్తాలేండి అందావిడ. ఉగాది నాడు మొదలుపెట్టినా కుంటుపడిందే అంటూ నవ్వారాయన. మీ ఎగతాళి చాలులేండి, మార్నింగ్ కాకపోతే ఈవినింగ్ వాక్ పెడతాను అంటూ మూతి తిప్పిందావిడ. విన్నారుగా ఈ మంగమ్మగారు మార్నింగ్ వాక్ అనే ముచ్చటను. వచ్చేవారం ఇటువంటిది మరో సరదా ప్రహసనంతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.